అందరికీ నమస్కారం అండి. నా పేరు Swathi. Welcome back to my channel Swathi Talks. ఈ రోజున ఈ వీడియో ద్వారా మహిళలు వీలైనంత వరకు ఇలాంటి వాళ్ళకి దూరంగా ఉండాలి అంటున్నారు. అతనే ఆచార్య చాణక్యుల వారు. అతని గురించి అందరికీ తెలుసు. ఆచార్య చాణక్యుల వారు తన నీతిశాస్త్రంలో మన జీవితాలకు ఉపయోగపడే అనేక విషయాలను ప్రస్తావించారు. అదేవిధంగా ప్రతి అమ్మాయి వీలైనంత దూరం పాటించాల్సిన కొంతమంది వ్యక్తుల గురించి ఆయన తన నీతిశాస్త్రంలో ప్రస్తావించారు. మరి అలాంటి వ్యక్తుల నుండి అమ్మాయిలు దూరం పాటించకపోతే వారి జీవితాలు నాశనం అవుతాయని ఆయన హెచ్చరిస్తున్నారు కూడా. కాబట్టి ఎలాంటి వారికి మహిళలు దూరంగా ఉండాలో ఇప్పుడు తెలుసుకుందామా? మోసగాళ్ళు, అబద్ధాలు చెప్పేవారు. ఏ సంబంధంలోనైనా సరే నిజాయితీగా ఉండడం చాలా ముఖ్యం. అబద్ధం చెప్పేవారిని ఎప్పుడు నమ్మకూడదు. ముఖ్యంగా మహిళలు ఏ కారణం చేతనైనా అబద్ధం చెప్పే వ్యక్తులతో స్నేహం లేదా సంబంధాన్ని పెంచుకోకూడదు. అది ఎలాంటి రిలేషన్షిప్ అయినా సరే. కొంతమంది మంచిగా మాట్లాడుతూనే జీవితాలను నాశనం చేస్తారు. అవకాశం వచ్చిన వెంటనే మోసం చేయాలని చూస్తారు. కాబట్టి నిజాయితీ లేని వారికి వీలైనంత దూరంగా ఉండాలంటున్నారు చాణక్యుల వారు. ఇంకా నియంత్రించాలనుకునే వాళ్ళు అంటే చాలామంది పురుషులు స్త్రీలను తమ నియంత్రణలో ఉంచుకోవాలని కోరుకుంటారు. అంటే ఎలా? నేను చెప్పినట్టే వినాలి, నేను చెప్పిన పనే చేయాలి, నేను ఏ చెప్తే అదే వినాలి, అలా అనుకునే మైండ్ సెట్తో ఉంటారు కొంతమంది పురుషులు, అందరూ కాదండి. అందువల్ల నియంత్రించి స్త్రీలను నియంత్రించి వారి స్వేచ్ఛను హరి హరించాలనుకునే వ్యక్తితో దూరంగా ఉండాలి. అలాంటి వ్యక్తులు స్త్రీ ఆత్మగౌరవాన్ని దెబ్బతీస్తారు. ఇది వారి ఆత్మవిశ్వాసాన్ని కోల్పోయేలా చేస్తుంది. వారి లక్ష్యాలను చేరుకోలేరు కూడా. అందువల్లే మహిళలు తమ ఆత్మగౌరవంతో ఎప్పుడూ రాజీ పడకూడదని చాణక్యుల వారు చెప్పారు. చూసారండి, ఆయన ఎంతలా ఆలోచించారో. ఎన్ని రోజులు మారినా, ఎన్ని తరాలు మారినా స్త్రీ కోసం ఆలోచించే వాళ్ళు చాలామంది ఉన్నారు. ఇంకా ఎవరున్నారండి? దురాశ పరులట. చాణక్యుల వారి ప్రకారం స్త్రీలు దురాశ పరులతో సంబంధం పెట్టుకోకూడదు. స్వార్థం కోసం జీవించే ఈ వ్యక్తులు కష్ట సమయాల్లో మిమ్మల్ని వదిలేసే అవకాశం ఉంటుంది. కాబట్టి మహిళలు గౌరవించే వ్యక్తులతోనే ఉండండి. ఇంకా ఎవరు? ప్రతికూల వ్యక్తులు. చాణక్యుల వారు చెప్పిన ప్రకారం చూస్తే విజయాలను చూసి అసూయపడేవారు లేదా మహిళల గురించి ఎప్పుడూ ప్రతికూలంగా మాట్లాడే వ్యక్తులకు దూరంగా ఉండాలి. ఎందుకంటే అలాంటి వ్యక్తులు జీవితాన్ని నరకంలా చేస్తారు, వారి నిరాశకు గురి చేస్తారు. కాబట్టి అలాంటి వ్యక్తుల పట్ల చాలా జాగ్రత్తగా ఉండాలి. కాబట్టి అమ్మాయిలు ఎవరైనా సరే ఒకసారి ఆలోచించుకొని ఎలాంటి వారితో ఉంటున్నామో ఆలోచించి నిర్ణయం తీసుకొని ఏదైనా చేయాలి. లేదు అంటే లైఫ్నే కోల్పోవాల్సి వస్తుంది. So be careful. ఈ వీడియో పైన మీ అభిప్రాయాలు తెలియజేయగలని కోరుకుంటూ thank you for watching this video.